శ్రీనివాసులు గారు వేదిక మీద వచ్చి పరిచయం కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా డిఎం ఓపీఎస్ జిఆర్ఎస్ పరిచయం కావాలి. బి శ్రీనివాసులు జిల్లా ప్రతినిధి ఆమ్ ఆద్మీ పార్టీ వేదిక మీదకి వచ్చి పరిచయం కావాలి పరిచయం కావాలని చెప్పి కేంద్ర తరఫున కోరుతా ఉన్నాను. అదేవిధంగా విద్యావంతుల వేదిక అధ్యక్షులు వేదిక మీదకి వచ్చి పరిచయం కావాలని చెప్పి అందరి తరఫున కోరుతా ఉన్నాను. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులపైన సదస్సు నిర్వహించి మేధావులను, విద్యార్థి సంఘ నాయకులను, ప్రజా సంఘ నాయకులను అందరినీ కూడా ఇన్వైట్ చేసి కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రజల యొక్క చేయాలి అనేటువంటి అంశాలన్నింటిపైన కూడా మాట్లాడి ఒక కార్యాచరణ అనేటువంటిది రూపొందించాలని చెప్పి మేము విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. అప్పచెప్పినా కూడా మేమందరం సంపూర్ణంగా పాల్గొని మద్దతు తెలిపి అదేవిధంగా సభ సభకు సమావేశం సదస్సు పూర్తయ్యేంత వరకు ఈ సదస్సుకు సభ అధ్యక్షులుగా.
బొజ్జా దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా ఆరు నెలలు కావస్తోంది. తెలుగుదేశాన్ని పార్టీకి ఎప్పుడూ లేనంత మెజార్టీ రాయలసీమకు ఇచ్చిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమకు నాకు బాసటగా నిలబడింది, రాయలసీమ ఆశలు ఆకాంక్షలంతా నెరవేరుస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మీద మాకు చాలా విశ్వాసం ఉంది. ఆ దిశగా వారు కార్యాచరణ చేపడతారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ముందుగా వారు చెప్పినట్టుగా హైకోర్టు బెంచ్ని ఇక్కడ వాళ్ళు ఎలక్షన్ ప్రామిస్ చేశారు, బెంచ్ ఏర్పాటు చేస్తామన్నారు. పాలనా అభివృద్ధి వికేంద్రీకరణకు సంబంధించిన కార్యాలయాలను కూడా మేము తీసుకొస్తామని చెబుతూ సీడ్ హబ్ను లేదా హార్టికల్చర్ హబ్ను కూడా రాయలసీమలో ఏర్పాటు చేస్తామన్న కార్యక్రమం చెప్పడం జరిగింది. అయితే దీనికి ఒక కార్యాచరణ చేపట్టారు, బెంచ్ని ఏర్పాటు చేసే దిశగా. హార్టికల్చర్ హబ్, సీడ్ హబ్ కూడా ఈ కార్యక్రమాలు జరగాలనుకుంటే పేరుతో మాత్రం జరగవు. సీడ్ హబ్ జరగాలంటే ఏపీ సీడ్స్ హెడ్ క్వార్టర్స్ ఇక్కడ షిఫ్ట్ కావాలి, A P S A P S S C A seed certification agency కార్యాలయం రావాలి, అదేవిధంగా గ్రో టెస్ట్ ఫార్మ్స్ రావాలి, సీడ్ ల్యాబ్స్ రావాలి, ఇంటర్నేషనల్ సీడ్ ల్యాబ్స్ రావాలి, రీసెర్చ్ స్టేషన్స్ కావాలి. అదేవిధంగా జాతీయ స్థాయి విశ్వవిద్యాలయం కూడా ఏదైతే రాష్ట్ర విభజన చట్టంలో చేశారో అవన్నీ జరగాలి. దానికోసం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హార్టికల్చర్ హబ్ ఏర్పాటు చేయాలన్నా కూడా అక్కడ మా హార్టికల్చర్ కమిషనరేట్ని ఇక్కడ ఏర్పాటు చేయాలి. మార్కెటింగ్కు అదేవిధంగా లాజిస్టిక్స్ సంబంధించిన అనేక మౌలిక వసతులను కూడా ఇక్కడ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అయితే మాటలు చెప్పినట్టుగా కార్యక్రమాలు మాత్రం జరగడం లేదని చాలా స్పష్టంగా కనపడుతోంది ఈరోజు. అదేవిధంగానే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా కృష్ణానదిలో నూట పది రోజులు వరద ప్రవాహం జరిగిన తర్వాత కూడా శ్రీశైలం విధి విధానాల ప్రకారం ఈరోజు శ్రీశైలం నిండుకుండాలుగా ఉండాల్సి ఉంటే ఖాళీ అయిపోతున్నా కూడా మాట్లాడిన వైనం కన కనపడుతుంది. ఈరోజు కృష్ణానది మీద ఉన్న అన్ని రిజర్వాయర్లు నిండుకుండలాగా ఉంటే అది తుంగభద్ర కావచ్చు, లేదా జూరాల కావచ్చు, లేదా నాగార్జున సాగర్ కావచ్చు, పులిచింతల కావచ్చు, ప్రకాశం బ్యారేజ్ కావచ్చు, కానీ శ్రీశైలాన్ని ఖాళీ చేస్తూ బురదను మిగులుస్తున్నా కూడా మాట్లాడిన వైనము ఈరోజు రాయలసీమ పట్ల పాలకులకు ఎంత చిత్తశుద్ధి ఉంది, అదేవిధంగా రాజకీయ పార్టీలకు ఎంత చిత్తశుద్ధి ఉందనేది తెలియజేస్తూ ఉంది. ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు విధి విధానాల ప్రకారం కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల్లో తొంభై అడుగుల మీద అరవై అడుగులు క్యారీ ఓవర్ ఉండాలంటే నూట యాభై టీఎంసీల నీరు మనకు వచ్చే సంవత్సరం వర్షాకాలం వరకు ఉండాలి. ఎందుకు ఉండాలంటే ఈ సంవత్సరం మనం దాదాపుగా పదహైదు వందల టీఎంసీల నీరు శ్రీశైలం చేరింది. ఎనిమిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు సముద్రంలో పారబోసినప్పుడు ఇన్ని నీళ్లు వచ్చినప్పుడు నూట యాభై టీఎంసీలు వచ్చే వర్షాకాలం వరకు ఉండాల్సి ఉంటే ఈరోజు నూట పదమూడు టీఎంసీలు ఉన్నా దాన్ని పట్టించుకొని పోయినా ఒకరోజు కనపడుతుంది. మరి ఇవన్నీ పట్టించుకోకుండా రాయలసీమలో ఇన్ని నీళ్లు పారినా ఎంత ప్రవాహం ఉన్నా కూడా రాయలసీమలో ఏర్పాటు చేసిన ఇరవై లక్షల ఎకరాల్లో ఎనిమిది లక్షల ఎకరాలకు కూడా ఈరోజు నీరు పారని పరిస్థితి ఉంటే గోదావరిని ఒక గేమ్ చేంజర్ లాగా తీసుకొస్తాం, గోదావరిని పెన్నా అనుసంధానం చేస్తాం, కృష్ణాత చేసిన తర్వాత నీళ్ళు ఇస్తాం అని చెప్పి ఒక ఏమార్చే మాటలు మాట్లాడుతుంటే ఇది ఏంటి అని అడగలేని రాజకీయ వ్యవస్థ ఉంది, ఇది ఏంటి అని అడగలేని సమాజం కూడా ఉన్న నేపథ్యంలో ఈరోజు ఇక్కడ ఒక అవగాహన కార్యక్రమం కింద అఖిలపక్షం కింద పెట్టుకున్నాం. ఈ అవగాహన కార్యక్రమాలు నిన్న బాపట్లలో కూడా ఒక కార్యక్రమం చేశాం, ఈ కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఉత్తరాంధ్రలో, అదేవిధంగా కృష్ణా జిల్లాలో, కోస్తాంధ్రలో కూడా చేయాలన్న ఒక సంకల్పంతో చేసుకుంటూ పోతున్న నేపథ్యంలో ఇక్కడ ఒక దురభిప్రాయం ఉంది, రాయలసీమ అంతా సస్యశ్యామలంగా ఉంది, శ్రీశైలం నుండి నీళ్లు బ్రహ్మాండంగా తీసుకుంటున్నారన్న ఒక అభిప్రాయం ప్రజల్లో సమాజంలో ఉన్న సందర్భంలో అదే అదే విధమైన ధోరణి ఈరోజు అధికారులు కూడా ముఖ్యమంత్రి గారి మైండ్లో ఎక్కించారన్న భావన మాకుంది. అందువల్లనే వారు కూడా చెల్లించడం లేదని చెప్తున్న సందర్భంలో వారిని అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పి కోరుతూ దాదాపుగా నూట నూట పది పేజీల పత్రాన్ని ఒకటి ఈరోజు కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపించాం. దాని మీద నేను స్పందించి అపాయింట్మెంట్ ఇస్తారని ఆశిస్తున్నాం. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వారు చెప్పిన మాటల్లో ఒక నైతికత లేదు అనేది అర్థమవుతుంది. అదేవిధంగా అర్థం చేసుకొని ఈరోజు ఇన్ని నీళ్లు ఉన్నప్పుడు వాడుకోవడానికి తుంగభద్ర మీద ఉన్న హక్కున్న నీటిని, శ్రీశైలం మీద హక్కున్న నీటిని కట్టుకు వాడుకున్న దానికి కావాల్సిన నిర్మాణాలకు డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచిన నాలుగు ప్రాజెక్టుల నిర్మాణం జరగాల్సి ఉంటే పది సంవత్సరాలైనా అతిగతి పట్టించుకోకుండా రెండు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తామన్న మీరు శబాస్, మీరు చేయండి దాన్ని. అదేవిధంగానే పది సంవత్సరాలుగా చట్టబద్ధంగా పూర్తి చేసి నీళ్లు ఇవ్వాల్సిన ప్రాజెక్టుల గురించి ఎవరు టైం ఫ్రేమ్ మాట్లాడని సందర్భంలో ఈ అంశాలు కూడా మాట్లాడాలని చెప్పి సూటిగా ముఖ్యమంత్రి గారికి చెప్పడం కోసం, సమాజం చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉండి చేసుకుంటూ పోతూ ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పదలుచుకున్నాం. ఈరోజు శ్రీబాబు గొడమడికను గౌరవిస్తూ పాలనా అభివృద్ధి వికేంద్రీకరణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చారు, మీరు కూడా ముందుకొచ్చారు. అదేవిధంగా మీరు కూడా సీడ్ హబ్ను లేదా హార్టికల్చర్ హబ్ను లేదా హైకోర్టు బెంచ్ని ఇవన్నీ తీసుకొచ్చారు. అదేవిధంగానే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కార్యాలయాలు పెట్టారు. ఆ కార్యాలయాల తరలింపును తక్షణమే ఆపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే ఈరోజు ఇక్కడ ఏదైతే గ్రామీణ బ్యాంక్ ఉందో, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో అన్ని బ్యాంకులు విలీనం అవుతున్నప్పుడు ఆ బ్యాంకు ప్రధాన కేంద్రం ఈరోజు చాలా నెట్వర్క్తో ఉంది, లాభాలతో ఉంది, పెద్ద బ్యాంకులో ఉన్నది ఇక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఏ కార్యక్రమాలు కూడా పాలనా వికేంద్రీకరణ దిశగా మీరు చేపట్టాలా చేపడతామన్న కార్యక్రమాలు, శ్రీశైలం నీళ్లను నిలబెట్టే కార్యక్రమాలు, సిద్ధేశ్వరంలో కట్టే కార్యక్రమాలు, తుంగభద్ర ఎగువ కాలువకు నీళ్లు వచ్చే కార్యక్రమాలు అవన్నీ చేయకుండా మీరు కేవలం మాటలతో చెప్పుకుంటూ పోతూ ఇక్కడున్న కార్యాలయాలను తరలించుకుంటూ పోతే ఒక్కటి మాత్రం పాలకులు గుర్తుంచుకోవాలి, రాజకీయంగా మీకు చాలా మంచి భవిష్యత్తు. ఎన్టీ రామారావు గారు లేనప్పుడు కూడా ఇచ్చిన సీట్లు మీకు ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవడం కోసం రాయలసీమ మీ బాసటగా ఉండాలనుకుంటే, ఆ మద్దతు ఉండాలనుకుంటే, రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు ఉండాలనుకుంటే రాజకీయ కూడా సమాన అవకాశాలు కల్పించాలని చెప్పి మీకు అపీల్ చేస్తున్నాం. ఆ దిశగా మీరు ఆలోచిస్తారని చెప్పి, అధికారులు అక్కడ ఏదైనా మీకు తప్పుడు సమాచారం ఇస్తుంటే ఆ సమాచారాన్ని సరిదిద్దుకోవడం కోసం మాలాంటి ప్రజా సంఘాలతో కూడా చర్చలు జరపాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
నోట్లో ఏమేమి ఇచ్చారు సార్? నోట్లో పొందుపరిచిన అంశాలు కలెక్టర్ ద్వారా సీఎం పంపిన నోట్లో.
నోటుగా పంపించిన కార్యక్రమాల్లో రాయలసీమ ప్రాజెక్టులను చాలా అంటే వివరించాం. కొన్ని శిథిల ప్రాజెక్టుగా ఉన్నాయి, అన్నమయ్య లాంటి ప్రాజెక్టు కానీ, లేదా సిద్ధే మా మా గో మా అలుగునూరు రిజర్వాయర్ కానీ, గోరుకల్లు లాంటివి ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయి ఉన్నాయి ఈరోజు. ఇలాంటి ప్రాజెక్టులన్నీ కూడా అంటే గోరుకల్లుకు నిర్మాణాలు పూర్తి చేయకుండా, అలుగునూరు లాంటివి డిఫంక్ట్ అయిపోయినా పట్టించుకోకుండా, అదేవిధంగా భూసేకరణ లేకుండా గాలేరు నగరి నుండి ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి, హంద్రీనీవాలో మూడు వేల ఆరు వందల క్యూసెక్కులు నీళ్లు పోవాల్సి ఉంటే వెయ్యి క్యూసెక్కులు పోతున్నా కూడా మీరు పట్టించుకొని వైనం ఒకటి. అదేవిధంగా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్కి సంబంధించిన డబ్బుల కోసం మంచి కాలం వచ్చింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాగానే జూన్ నెలలో ప్రకటించిన వాళ్ళు ఐదు నెలల తర్వాత నవంబర్లో ఈరోజు నిధులు కేటాయింపులు జరిగాయి, మేము పనులు చేపడతాం అంటుంటే ఒక ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సంబంధించిన నిధులు లేకపోవడం వల్ల, చెరువుల మరమ్మతులు లేకపోవడం వల్ల, చెరువులు తెగిపోవడం, చెరువుల ద్వారా కూడా నీళ్లు పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి, గేట్లు లేకపోవడం వల్ల, లేదా సిద్ధే వెలుగోడు రిజర్వాయర్లో నీళ్లు ఉన్న పైన సిద్ధాపురానికి ఎత్తిపోతలు చేయడానికి రెండు లక్షలకు సంబంధించిన ఎలక్ట్రికల్ వైరు లేకపోవడం వల్ల జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా చాలా వివరంగా ఇచ్చాం. దాంట్లో వారు ఇచ్చిన ఆశలు, ఆకాంక్షలు, సిద్ధేశ్వరం కడతాం, గుండ్రేవుల నిర్మాణం చేస్తాం, వేదవతి నిర్మాణం చేస్తాం, హై లెవెల్ ప్యారల కెనాల్ చేస్తాం, హంద్రీ నియమాన్ని పూర్తి చేస్తామని చెప్పిన మాటలు, ఆశల ఆకాంక్షలని వారికి గుర్తు చేస్తూ అందులో పొందపరచడం జరిగింది. ఆ నోట్ను ఒకసారి తిప్పి చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన హామీలు, మేము కోరుకున్న ఆశలు, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న హక్కులు, అదేవిధంగా కృష్ణా యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాల్సిన అంశాన్ని వారికి స్పష్టంగా తెలియజేస్తూ జాతీయ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ప్రత్యేక ప్యాకేజీని మీరు అమలు చేసి ఈ మీ కృష్ణా గోదావరి జిల్లాల అనుసంధానం ఎంత అవసరమో, పోలవరం ఎంత అవసరమో, అమరావతి ఎంత అవసరమో, వాటన్నిటికంటే కీలకమైనది ఈరోజు రాయలసీమలో చెరువులను అనుసంధానం చేయడం, చెరువులు నిర్మాణం చేయడం, వాగులు వంకలతో అనుసంధానం చేయడం, పెన్నా నదిని పునరుజ్జీవనం చేయడం, పర్యావరణ పరిరక్షణ కోసం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయడం అనేది అట్మోస్ట్ ఇంపార్టెంట్గా చేయాల్సిన అంశం గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం. అది లేకపోతే రాయలసీమ బతికి బట్టకట్టదు. నలభై మూడు శాతం భూభాగం ఉన్న రాయలసీమ ఆషామాషిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. రా ఆంధ్రప్రదేశ్ జీడిపికి చాలా కాంట్రిబ్యూట్ చేస్తుంది. అలాంటిది అన్ని పంటలు పండి అన్ని అన్ని వాతావరణాలు ఉన్న రాయలసీమలో ఈరోజు మీరు నైపుణ్యం ఉన్న రైతాంగం ఉన్న చోట దీన్ని విస్మరిస్తే మీ జీడిపి తగ్గుతుంది, ఈ ప్రాంతం కూడా ఎడారిగా మారుతుంది. కాబట్టి ఆ ప్రత్యేక శ్రద్ధ కోరా చేయాలని చెప్పి కోరుకుంటూ ఒక డీటెయిల్ నివేదికనిచ్చాం. వారు స్పందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.